C B I sixty nine న్యూస్కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
నాది నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం బనగానపల్లి కాన్స్టిట్యున్సీ. మాది చిన్నరాజుపాలెం బనగానపల్లి మండలంలో. నా పేరు డి పాపన్న. నేను వైఎస్ఆర్సిపి తరఫున మాట్లాడుతున్నాను.
నా నిన్న జరిగినటువంటి ఎన్నికలలో మీ ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంత మెజార్టీ వచ్చింది, ఓ ఎన్ని ఓట్లు పోలైనాయి, ఎంత మెజార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
మా బూత్ వచ్చేసి డెబ్బై మూడు. మాకు చిన్నరాజుపాలెం అండ్ చిన్నరాజుపాలెం తాండా ఉంటుంది. దాదాపు పదకొండు వందల యాభై ఓట్స్ ఉంటాయి అక్కడ. దాంట్లో దాదాపు వెయ్యి వరకు పోలైనాయి అక్కడ.
ఎంత మెజార్టీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
మాకు ఖచ్చితంగా నూట నూరు నుంచి నూట యాభై వరకు కంపల్సరీ మెజారిటీ ఉంటుంది. ఎట్లా అంటే ఇక్కడ వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ అనేక రకాలైన సంక్షేమ పథకాలు మరియు ఇక్కడ కాలువలు ఇలాంటివి లేనందువల్ల మా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఇక్కడ మా పసుపల పంచాయతీలో దాదాపు వైఎస్ఆర్ జలకళ తరపున మూడు వందల యాభై మూడు బోర్లు వేయడం జరిగింది ఈ పంచాయతీకి. తర్వాత కరెంటు ఫ్రీ, మోటార్లు ఇవ్వడం జరిగింది. మరియు అనేక రకాలైన సంక్షేమ పథకాలు కూడా కులము, మతము, వర్గము, పార్టీ, టీడీపీ వైఎస్ఆర్ అనే పార్టీ లేకుండా అందరికి కూడా అందినాయి. దానివల్లనే ఈరోజు వాళ్ళు వేరే ఏమైనా సరే మనకు ఖచ్చితంగా ఓట్లు మనకు వేసినారనేది ఉంది.
అన్న రామిరెడ్డి గారు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారని మీరు భావిస్తున్నారు?
దాదాపు మాకు తెలిసి ఖచ్చితంగా పద్దెనిమిది వేల వరకు వస్తాయి అనేది మా అంచనా. ఖచ్చితంగా ఆ ఓట్ల మెజార్టీ అనేది వస్తుంది. కారణం ఏమి అంటే మండల్ లెవెల్లో కానీ ఎక్కడైనా సరే పథకాలు బ్రహ్మాండంగా తీసుకోగలిగినారు. ఏ ఈరోజు బనగానపల్లి హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. రోడ్స్ అయితే అనేక రకాలైన డెవలప్మెంట్ జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మన ఎమ్మెల్యే రామిరెడ్డి అన్న గారు ఖచ్చితంగా ఈ మెజార్టీతో గెలుస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఒకవేళ వైసీపీ ప్రభుత్వం కూడా మళ్ళీ వస్తే మీ గ్రామానికి ఏమన్నా అభివృద్ధి చేయాలనుకుంటున్నారా? ఏ ఏ పనులు చేయించుకోవాలనుకుంటున్నారు?
ఆల్రెడీ మేము ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఎలక్షన్ కాడికి ముందర మేము ముప్పై ఐదు లక్షల విలువ చేసే సీసీ రోడ్స్ చేసినాము. తర్వాత ఇక మళ్ళా ప్రభుత్వం కనుక వస్తే కంపల్సరీ మిగతా రోడ్స్ పూర్తి చేస్తాము. తర్వాత అక్కడ పేద ప్రజలకు పట్టాలు ఇవ్వాలి, టికెట్ భూముల పైన పాస్బుక్లు ఇవ్వాలి, లోన్స్ ఇప్పించాలి. తర్వాత గతంలో మన ఎండిఓగా మా పసుపుల పంచాయతీకి సంబంధించి పాపులేషన్ ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉండడం వల్ల మాకు సచివాలయం టూ రావాలి, కానీ అది మిస్ అయింది. దేవుని దయతో ఈ ప్రభుత్వం కూర్చున్న వెంటనే ఇంకో సచివాలయం రావడానికి పూర్తిగా ప్రయత్నం చేస్తాము, ఇప్పించుకోగలం మా ఎమ్మెల్యేతో మాట్లాడుతూ.
ఇంకోటి అన్న, చివరగా మీ గ్రామ ప్రజలకు మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏమన్నా ఉందా?
మిస్సేజ్ మిస్సేజ్ అంటే ఏం లేదా, అన్ని అన్ని రకాల ప్రజలకు కూడా మేము వాళ్ళ వెంట ఉండి అన్ని రకాల పనులు చేసి వాళ్ళతోనే ఉంటాం పూర్తిగా.